శాంతి భద్రతల పరిరక్షణ, ప్రజారక్షణకు రాత్రింబవళ్లు పనిచేసే పోలీస్ సేవలు అభినందనీయమని జిల్లా ఇన్ఛార్జి మంత్రి, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. శనివారం స్థానిక ఫైర్ స్టేషన్ సెంటర్లోని ఏలూరు పార్లమెంటు సభ్యులు పుట్టా మహేష్ కుమార్ కృషితో మహిళా పోలీస్ డార్మెటరీ నిర్మాణం కొరకు ఎంపీ ల్యాండ్ నిధుల నుంచి కేటాయించిన 64.80 లక్షలతో నిర్మించనున్న మహిళా పోలీస్ డార్మెటరీ భవన నిర్మాణానికి ఆయన శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజున మహిళా పోలీస్ డార్మెటరీ నిర్మాణానికి శ్రీకారం చుట్టడం అభినందనీయమని అన్నారు. ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ మాట్లాడుతూ జిల్లా ఎస్సీ మహిళల బ్యారక్స్ నిర్మాణం కొరకు తెలియజేసిన వెంటనే 24/7 ప్రజారక్షణ కొరకు శ్రమిస్తున్న పోలీసులకు తన వంతు సహాయం చేయాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ భవన నిర్మాణానికి ఎంపీ ల్యాండ్ నుంచి 64,80,000 రూపాయల నిధులు మంజూరు చేసినట్లు తెలిపారు. పోలీస్ వ్యవస్థకు మెరుగైన వసతులు కల్పించాలనే ముఖ్య ఉద్దేశంతో ఎంపీ నిధులను మంజూరు చేయడం జరిగిందని అన్నారు. జిల్లా ఎస్పీ కేపీఎస్ కిషోర్ ముందుగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళా పోలీస్ సిబ్బందికి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా మహిళా పోలీస్ డార్మెటరీ నిర్మాణానికి నిధులు కేటాయించిన ఏలూరు పార్లమెంట్ సభ్యులు పుట్టా మహేష్ కుమార్కు మహిళా పోలీస్ సిబ్బంది, హోంగార్డుల తరపున ఆయన కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ZP chairperson Ganta Padmasri Prasadarao, Eluru MLA Badeti Chanti, నగర mayor Sheikh Noorjahan Pedababu, RTC regional chairman Reddy Appalanaidu, Eluru range IG GVG Ashok Kumar, Eluru collector Vetriselvi, జిల్లా joint collector Dhatri Reddy, additional SP N Suryachandrarao, DSP Shravan Kumar, Eluru inspector Koteswararao, RI Pavan Kumar, మహిళా police station inspector M Subbarao, పలువురు పోలీస్ అధికారులు, ప్రజా ప్రతినిధులు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
శతమానం భవతి శతాయుష్యేంద్రియే.
కిషోర్ ఐపీఎస్ జిల్లా పోలీస్ యూనిట్ ఆఫీసర్ వారిని కూడా సాదరంగా వేదిక మీదకి ఆహ్వానించడం జరిగింది. మరి అదేవిధంగా రెడ్డి అప్పలనాయుడు గారిని కూడా సాదరంగా వేదిక మీద ఆహ్వానించారు. Inspector general of police Ganni Veeranjaneya sir కూడా సాదరంగా వేదిక మీదకి ఆహ్వానించారు. మరి మెంబర్ ఆఫ్ పార్లమెంట్ వారికి, ఎమ్మెల్యే వారికి మన మహిళా పిసి ధన్యవాదాలు తెలియ
అందరు కూడా ఇక్కడికి వచ్చిన ప్రెస్ మిత్రులు,
ఎస్పీ సారు, ఐజీ సార్ గారు 80,000 రూపాయలు ఇచ్చి ముఖ్యంగా police admin sir, DSP sir, అధికారులు అందరూ అదేవిధంగా వారికి దుస్వాలతోనూ తను కూడా మన మహిళా పోలీసు ఏలూరు రూరల్ వారు సత్కరించారు. అదేవిధంగా గంటా పద్మశ్రీ మేడం గారిని సత్కరించడం జరిగింది.
అవసరం ఉన్న.
ఈ రకంగా పోలీసులకు అందరికి కూడా చాలా ఇబ్బందిగా ఉందంటే ఇమీడియట్గా శాంక్షన్ చేస్తామండి ఎంపీ లాడ్స్లో నుంచి అని చెప్పి ఇమీడియట్గా 64,80,000 రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. వచ్చే 8 నెలల్లోనే ఈ బిల్డింగ్ కంప్లీట్ చేయడానికి కూడా ఇవాళ మార్నింగే డిఈ గారిని పిలిపించుకుంది. ప్రతి ఒక్కటి మాట్లాడి తొందరగా కంప్లీట్ చేయాలని కూడా చెప్పాము. ఎలాంటి పని ఉన్నా కూడా పోలీసులకే, అలాగే ఎలాంటి మా కార్యకర్తలకైనా కానీ ప్రతి ఒక్కరికి మా జిల్లాకి మన పార్లమెంట్లో ఎలాంటి సమస్య ఉన్నా కూడా ఆ సమస్యకు మేము ముందు ఉంటామని మీ అందరికీ కోరుకుంటూ, అలాగే ఇవాళ వేరే మీటింగ్ ఉండడం వల్ల అక్కడ అందరు కూడా వెయిట్ చేస్తున్నారు. సో.
ఈ పోలీస్ అనే వాళ్ళు కంటిన్యూస్లీ తిరుగుతుంటారు బందోబస్తులకి. They don't have a shade or somewhere. When immediately sir, అలా పోలీస్ చేద్దాం అనగానే మీరు ఏం కావాలో చెప్పండి సార్ అని చెప్పేసి you immediately got it done, sir. Thank you so much, sir, for showing a large heart to the police, and especially doing it to women's barrack on Women's Day is exceptionally good, sir. On this day, అంటే I thank Minister sir and for the continuous support, and MLA garu and all the public representatives, sir. Whenever there is a police issue, always there is a lot of support. And I thank you all on the behalf of all our, especially our women constables and women home guards who are the primary beneficiaries. I ఒకసారి, I mean,